మన క్రిత జన్మ కర్మాలను శుద్ధి చేసుకునే అఫర్మేషన్స్కి స్వాగతం, సుస్వాగతం. మన క్రిత జన్మంలో మనం ఏం కర్మాలు చేశామో మనకు తెలియదు. ఈ జన్మంలో మనకున్న ప్రాబ్లమ్స్లో క్రిత జన్మం నుండి వచ్చిందైతే ఎలా క్లెన్స్ చేసుకుంటాం? ఈ affirmations ద్వారా. ఈ అఫర్మేషన్స్ని మీరు రోజు విన్నట్లయితే మీ క్రిత జన్మ కర్మాలు ఏవైతే ఉంటాయో అవి క్లెన్స్ అవుతాయి. ఈ అఫర్మేషన్స్ని మీరు పని చేసుకుంటూ కూడా వినొచ్చు, వింటూ జతలో చెప్పొచ్చు, లేదంటే ధ్యానం చేసేలా ఒక చోట కూర్చుని కళ్ళు మూసుకుని కూడా దీన్ని వింటూ మీరు చెప్పుకోవచ్చు. స్టార్ట్ చేద్దామా? My dear past karmas, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను నా గత కర్మలను విడుదల చేస్తున్నాను. నేను నా గత కర్మలను విడుదల చేస్తున్నాను. My dear past karmas, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను క్షమిస్తున్నాను మరియు ముందుకు సాగుతున్నాను. నేను క్షమిస్తున్నాను మరియు ముందుకు సాగుతున్నాను. My dear past karmas, I'm sorry. Please forgive me. Thank you. I love you. నా ఆత్మ స్వచ్ఛమైనది మరియు ప్రశాంతంగా ఉంది. నా ఆత్మ స్వచ్ఛమైనది మరియు ప్రశాంతంగా ఉంది. My dear past karmas, I'm sorry. Please forgive me. Thank you. I love you. నా పాత బాధలు ఇప్పుడు పోతున్నాయి. నా పాత బాధలు ఇప్పుడు పోతున్నాయి. My dear past karmas, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను ప్రేమ మరియు వెలుగును ఆకర్షిస్తున్నాను. నేను ప్రేమ మరియు వెలుగును ఆకర్షిస్తున్నాను. My dear past karmas, I'm sorry. Please forgive me. Thank you. I love you. నా ఆత్మ సంపూర్ణంగా స్వేచ్ఛతో ఉంది. నా ఆత్మ సంపూర్ణంగా స్వేచ్ఛతో ఉంది. My dear past karmas, I'm sorry. Please forgive me. Thank you. I love you.
దేవుడు నా కర్మాలను స్వచ్ఛంగా మార్చుతున్నాడు. దేవుడు నా కర్మాలను స్వచ్ఛంగా మార్చుతున్నాడు. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను ప్రేమతో జీవిస్తున్నాను. నేను ప్రేమతో జీవిస్తున్నాను. My dear past karmas, I'm sorry. Please forgive me. Thank you. I love you. నా మనసు ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. నా మనసు ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నా హృదయం క్షమతో నిండి ఉంది. నా హృదయం క్షమతో నిండి ఉంది. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నా గత కర్మలు పూర్తిగా తొలగిపోతున్నాయి. నా గత కర్మలు పూర్తిగా తొలగిపోతున్నాయి. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నా జీవితం కొత్త శక్తిని పొందుతోంది. నా జీవితం కొత్త శక్తిని పొందుతోంది. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను నా భవిష్యత్తును ప్రేమగా ఆహ్వానిస్తున్నాను. నేను నా భవిష్యత్తును ప్రేమగా ఆహ్వానిస్తున్నాను. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నా హృదయం ఇప్పుడు స్వేచ్ఛతో నిండి ఉంది. నా హృదయం ఇప్పుడు స్వేచ్ఛతో నిండి ఉంది. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను శుభకర్మలను కొనసాగిస్తున్నాను. నేను శుభకర్మలను కొనసాగిస్తున్నాను. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you.
నా శక్తి పూర్తిగా మారుతోంది. నా శక్తి పూర్తిగా మారుతోంది. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నా జీవితం వెలుగుతో నిండిపోతోంది. నా జీవితం వెలుగుతో నిండిపోతోంది. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను నెమ్మదిగా ధైర్యంగా ముందుకు సాగుతున్నాను. నేను నెమ్మదిగా ధైర్యంగా ముందుకు సాగుతున్నాను. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను నా అంతరాత్మను శుభ్రపరుచుకుంటున్నాను. నేను నా అంతరాత్మను శుభ్రపరుచుకుంటున్నాను. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నా గత కర్మ నుంచి నేర్చుకుంటున్నాను. నా గత కర్మ నుంచి నేర్చుకుంటున్నాను. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను భయాలను విడిచిపెడుతున్నాను. నేను భయాలను విడిచిపెడుతున్నాను. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నా మనసు ప్రశాంతంగా మారుతోంది. నా మనసు ప్రశాంతంగా మారుతోంది. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నా జీవితం దైవ అనుగ్రహంతో నడుస్తోంది. నా జీవితం దైవ అనుగ్రహంతో నడుస్తోంది. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను సమాధానాన్ని పొందుతున్నాను. నేను సమాధానాన్ని పొందుతున్నాను. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నా ఆత్మ వెలుగుతో ఉంది. నా ఆత్మ వెలుగుతో ఉంది.
My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నా హృదయం మెల్లగా నయమవుతోంది. నా హృదయం మెల్లగా నయమవుతోంది. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నా ఆత్మ గత బాధలను విడిచిపెడుతోంది. నా ఆత్మ గత బాధలను విడిచిపెడుతోంది. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నా శరీరం, మనస్సు, ఆత్మ సమతుల్యతతో ఉన్నాయి. నా శరీరం, మనసు, ఆత్మ సమతుల్యతతో ఉన్నాయి. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను ప్రేమతో నిండి ఉన్నాను. నేను ప్రేమతో నిండి ఉన్నాను. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నా లోపల క్షమించాలనే శక్తి ఉంది. నా లోపల క్షమించాలనే శక్తి ఉంది. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను సంతోషంగా మరియు ప్రశాంతంగా జీవిస్తున్నాను. నేను సంతోషంగా మరియు ప్రశాంతంగా జీవిస్తున్నాను. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నా లోపలి వెలుగు లోకాన్ని మారుస్తుంది. నా లోపలి వెలుగు లోకాన్ని మారుస్తుంది. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను అన్నింటికీ కృతజ్ఞతతో ఉన్నాను. నేను అన్నింటికీ కృతజ్ఞతతో ఉన్నాను. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నా జీవితంలో ప్రేమ మరియు శాంతి పెరుగుతోంది. నా జీవితంలో ప్రేమ మరియు శాంతి పెరుగుతోంది. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you.
నేను కొత్త ఆశతో నిండిపోయాను. నేను కొత్త ఆశతో నిండిపోయాను. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నా అంతరాత్మ ప్రశాంతంగా ఉంది. నా అంతరాత్మ ప్రశాంతంగా ఉంది. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నా జీవితం కొత్త దిశలో సాగుతోంది. నా జీవితం కొత్త దిశలో సాగుతోంది. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను దివ్యకాంతిని గ్రహిస్తున్నాను. నేను దివ్యకాంతిని గ్రహిస్తున్నాను. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నా ఆత్మ ధ్యానం ద్వారా శుభ్రపడుతోంది. నా ఆత్మ ధ్యానం ద్వారా శుభ్రపడుతోంది. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను శక్తిని తిరిగి పొందుతున్నాను. నేను శక్తిని తిరిగి పొందుతున్నాను. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నా కర్మల మార్గం శుభ్రంగా ఉంది. నా కర్మల మార్గం శుభ్రంగా ఉంది. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను ప్రేమతో కొత్త మార్గాన్ని ఎంచుకుంటున్నాను. నేను ప్రేమతో కొత్త మార్గాన్ని ఎంచుకుంటున్నాను. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను దైవ ఆశీర్వాదాలతో ముందుకు వెళుతున్నాను. నేను దైవ ఆశీర్వాదాలతో ముందుకు వెళుతున్నాను. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you.
నా ఆత్మ స్వేచ్ఛతో ఉంది. నా ఆత్మ స్వేచ్ఛతో ఉంది. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నా కర్మ సక్రమంగా పరిష్కారమవుతోంది. నా కర్మ సక్రమంగా పరిష్కారమవుతోంది. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నా హృదయం మృదువుగా మారుతోంది. నా హృదయం మృదువుగా మారుతోంది. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను దేవుని కృపలో ఉన్నాను. నేను దేవుని కృపలో ఉన్నాను. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను భయాన్ని విడిచిపెడుతున్నాను. నేను భయాన్ని విడిచిపెడుతున్నాను. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నా జీవితానికి కొత్త ప్రారంభం ఉంది. నా జీవితానికి కొత్త ప్రారంభం ఉంది. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. నేను పూర్తిగా స్వేచ్ఛగల ఆత్మను అవుతున్నాను. నేను పూర్తిగా స్వేచ్ఛగల ఆత్మను అవుతున్నాను. My dear past karma, I'm sorry. Please forgive me. Thank you. I love you. ధన్యవాదాలు.